రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. మరి రోడ్లన్నింటినీ కూడా వేయాల్సినటువంటి జీవీఎంసీ యంత్రాంగం చేస్తున్నటువంటి ఖర్చు అంతా కూడా వృధా వ్యయ ప్రయాస అవుతుంది. చాలా చోట్ల మనం గమనిస్తున్నాము, వేసిన రోడ్లలో కూడా మనకి మ్యాన్ హోల్స్ ఉండేటటువంటి, అంటే ఆ ఓపెన్ చేస్తాం కదండి, ఆ ఓపెన్స్ ఉండే దగ్గర చాలా లోతుగా మనకు కనబడుతుంది. ఓపెన్ క్లోజ్ చేసిన దగ్గర అక్కడ బాగా లోతుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా సర్వీస్ రోడ్లు చూసినట్టయితే, ముఖ్యంగా వీధుల్లో సర్వీస్ రోడ్లు చూసినట్టయితే గోతులమయం అవుతుంది. వర్షాకాలం అయినప్పుడు, వర్షాలు పడినప్పుడు, బాగా వర్షాలు పడినప్పుడు, లేదంటే రాత్రి వేళల్లోని సరిగ్గా లైటింగ్ లేని సమయంలో ఈ గోతులు పడి చాలామంది మృత్యువాత కూడా పడుతున్నారు. మరి జీవీఎంసీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం అనేది చాలా విచారించదగ్గ విషయం. మరి ఫ్లీట్ రివ్యూ పేరుతో రోడ్లను కొంతవరకు మెరుగుపరుస్తున్నామని చెబుతున్నప్పుడు కూడా మనం జీవీఎంసీ యంత్రాంగం ప్రత్యక్షంగా చూసినట్టయితే మరి ఆ హోల్స్ దగ్గర మనం గమనించినట్టయితే ఇక్కడ మీకు చాలా ఫొటోస్ మీకు ఇవ్వడం జరిగింది. ఈ ఫొటోస్ చూసినట్టయితే చాలా చోట్ల ఈ రకమైన మన ఎత్తుపల్లాలు మనకు కనిపిస్తున్నాయి. మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఎత్తుపల్లాలు మనకు కనిపిస్తున్నాయి.